హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో ఉన్న gadwal pattu sarees collection చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది మనకు, గ్రీన్ కలర్తో ఇలా రిబ్బన్ అంచు లాగా వచ్చింది. తర్వాత ప్లెయిన్ బార్డర్, తర్వాత పింక్ కలర్తో ఒక లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సన్నగా సెల్ఫ్ చెక్స్ ఉన్నాయి. శారీ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వచ్చింది. పైన కింద పికాక్స్తో డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చింది. ఇది బార్డర్. పళ్ళు ఇలా గోల్డ్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి light pink colour blouse, two sides border ఉంటుంది. ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్. ఇది బ్లౌజ్. ఈ sari price fourteen thousand five hundred rupees అండి. లెమన్ ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఇలా కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పికాక్స్ డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు పింక్ కలర్ పళ్ళు వస్తుంది గోల్డ్ జరీతో. ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్. పైన చిన్న బార్డర్, కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఈ sari price fourteen thousand five hundred rupees. Dark wine కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides same border ఉంటుంది. Dark peach and pink mixed colour ఉంది ఇది బార్డర్. గోల్డ్ జరీతో వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. పింక్ అండ్ ఎల్లో కలర్ తోటి మనకు బుటీస్ వచ్చాయి. చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరగా వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు పీచ్ కలర్ గోల్డ్ జరీతోటి పళ్ళు వస్తుంది. పెద్ద పళ్ళు వస్తుందండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. రెడ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. సిల్వర్ జరీతో మనకు బ్లాక్ మీద సిల్వర్ జరీతో వచ్చింది బార్డర్ అనేది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్, పికాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది. చాలా దగ్గర దగ్గర వచ్చాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా వస్తాయి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ వచ్చి దాంట్లో గోల్డ్ జరీతో కొంచెం ఫినిషింగ్ వచ్చింది.
ఇది పళ్ళు అండి. బ్లాక్ మీద సిల్వర్ జరీతో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price fourteen thousand five hundred rupees అండి. బ్లాక్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంటుంది. పీచ్ కలర్ మీద గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. ఇలా మ్యాంగోస్ డిజైన్ వచ్చి ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. మ్యాంగో బుటీ అండ్ ఒక ఫ్లవర్ బుటీ, ఒక లైన్ అది ఒక లైన్ ఇది వచ్చింది. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పీచ్ కలర్ మీద గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ సీ బ్లూ షేడ్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది. పింక్ కలర్ తోటి బార్డర్ వచ్చింది. టెంపుల్స్ అనేవి కొంచెం పెద్దగా వచ్చాయి బార్డర్ దగ్గర. శారీ అంతా ఇలా పింక్ అండ్ గోల్డ్ జరీతోటి మనకు బూటీస్ వచ్చాయి. ఒక మొగ్గలాగా బూటీస్ వచ్చాయి. ఒకటి థ్రెడ్ బూటీ వచ్చింది, ఒకటి గోల్డ్ జరీతో వచ్చింది బూటీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. Pink colour blouse, two sides border ఉంటుంది. ఈ sari price sixteen thousand rupees అండి. డార్క్ గ్రీన్ కలర్కి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా బుటీస్, గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు పీచ్ కలర్తో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్. ఈ sari price sixteen thousand rupees అండి. గద్వాల్ పట్టు శారీస్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. టెంపుల్ బార్డర్తో వచ్చింది కంప్లీట్. మంచి పింక్ కలర్కి గోల్డ్ జరీతో మనకు బార్డర్ అనేది టిష్యూ లాగా టెంపుల్స్తో వచ్చింది. ఒకటి పెద్ద టెంపుల్, ఒకటి చిన్న టెంపుల్, ఇట్లా టెంపుల్స్ తోటే వస్తుంది బార్డర్ మొత్తము. టిష్యూ బార్డర్ ఇది. శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీ లైన్స్ ఉంటాయి. రెండు రెండు లైన్స్ మధ్యలో గ్యాప్ వచ్చి లైన్స్తో ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ అలాగే ఉంటుంది బార్డర్. పళ్ళు ఇలా మనకు సన్న జరీ లైన్స్ వస్తాయి, దగ్గర దగ్గరగా జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది.
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా టూ సైడ్స్ టెంపుల్స్ తోటి బార్డర్ వస్తుంది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. ఇవన్నీ గద్వాల్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.